మన దేశంలో మారణహోమం సృష్టించినటువంటి ఉగ్రవాదులు, ఉన్మాదులు పాకిస్తాన్లో హాయిగా స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పి మనం పలు దఫాలుగా చెప్పుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో కొన్ని వార్తలు వస్తూ ఉంటాయి. హిట్ లిస్ట్లో ఉన్నటువంటి కొంతమంది, అంటే ఇండియా హిట్ లిస్ట్లో ఉన్నటువంటి కొంతమంది టెర్రరిస్టులు పలానా కాల్పుల్లో చనిపోయారు, లేకపోతే జబ్బు వచ్చి చచ్చిపోయాడు, విషప్రయోగం జరిగి చచ్చిపోయాడు అని. అక్కడ కట్ చేస్తే కొన్నాళ్ళకి వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నటువంటి విజువల్స్, వార్తలు మళ్ళీ వస్తాయి. దీంట్లో నిజ నిర్ధారణ అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. తాజాగా మసూద్ విషయంలో కూడా అలాగే జరుగుతూ ఉంది. కరడుగట్టిన ఉగ్రవాది జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నట్లుగా సమాచారం. అక్కడ జరిగిన ఒక వివాహ వేడుకకు హాజరయ్యాడంట. ఇది ఇంటెలిజెన్స్ ద్వారా అందిన సమాచారం. మసూద్ చనిపోయాడు, అనారోగ్యంతో మంచాన పడి అని చెప్పేసి వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ కూడా ఫేక్ అని తేలుతూ ఉంది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడుల్లో జైషే మహమ్మద్ అనుబంధ గ్రూపుల ప్రమేయం ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. జనవరి 1 నుంచి వరుసగా జరుగుతున్న దాడుల్లో ఈ మసూద్ అజర్ హస్తం కూడా ఉన్నట్లుగా తేటతెల్లమవుతోంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఐక్యరాజ్య సమితి అనేక ఇతర దేశాలచే గ్లోబల్ టెర్రరిస్టుగా గుర్తింపు పొందినటువంటి ఈ మసూద్ ఇటీవల బహవల్పూర్లో జరిగిన వివాహ వేడుకల్లో పాల్గొని ప్రసంగించాడు కూడా. ఏప్రిల్ 2019లో పెషావర్ సేఫ్ హౌస్ వద్ద పేలుడు నుంచి తప్పించుకున్న తరువాత అజార్ బహిరంగ సభలో కనిపించలేదు. తాజాగా జూన్ 27న ఒక వివాహ వేడుకకు హాజరై కశ్మీర్ పలస్తీనా జిహాద్లో తమ ప్రాణాలను త్యాగం చేసిన వారికి నివాళులర్పిస్తూ ప్రసంగం చేశాడంట. ఇంటెలిజెన్స్ సమాచారం అందుకున్నాక ఈ యొక్క వార్త బయటకు వచ్చింది.